నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు ముల్లపూడి సత్యనారాయణమూర్తి గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా సృజన.
గురువుగారు, ఫిబ్రవరి నెలలో మరి రవి, శుక్ర, బుధ గ్రహాల మార్పు జరుగుతుంది. మరి ఈ మార్పు ఎంతకాలం వరకు ఉంటుంది? ఎప్పటి నుంచి వెళ్ళి స్టార్ట్ అవుతుంది? ఈ మార్పు వలన ద్వాదశ రాశుల వారిపైన ఎలాంటి ప్రభావం పడే అవకాశం ఉంది అని అంటారు?
మనకి ఈ ఫిబ్రవరి నెల 2024 సంవత్సరంలో ప్రధానంగా మూడు గ్రహాలు మారుతున్నాయి. ఈ ఒకటి శుక్రుడు ఫిబ్రవరి 12 నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. తర్వాత రవి ఫిబ్రవరి 13 నుంచి కుంభరాశిలోకి మారుస్తున్నాడు. అలాగే బుధుడు ఫిబ్రవరి 20 నుంచి కుంభరాశిలోకి మారుతున్నాడు. ఇవి మేజర్ ప్లానెట్స్ చేంజ్ అయ్యేటటువంటి, మిగతా ప్లానెట్స్ అన్నీ యథాతథంగా ఉన్నాయి. అయితే ఈ రాశిలు ఎంతవరకు పనిచేస్తాయంటే, ఇప్పుడు రవిగ్రహం ఉందనుకోండి, ఆయన ఒక నెల ఈ ప్రభావం ఉంటుంది. అండ్ బుధుడు ఉన్నాడు అనుకో, ఒక 21 డేస్. ఇట్లా ఈ యొక్క మార్పులు అనేటటువంటివి ఉంటాయి. లిమిటెడ్ పీరియడ్ కాబట్టి మనం చూసుకోవాల్సింది ఏంటంటే ఏ రాశుల పైన ఎలాంటి ప్రభావం పడుతుందో మనం చూసుకోవాలి. అబోవ్ యావరేజ్గా మంచిగా చేసేవి కొన్ని ప్లానెట్స్కి, కొన్ని జొడాక్ సైన్స్ కొన్ని రాసులకి జరిగితే కొన్ని రాసుల వారికి మధ్య రకంగా ఉంటుంది. మరి మిగతా కొన్ని రాసుల వారికి బిలో యావరేజ్గా ఉంటాయన్నమాట.
ఇప్పుడు కొంతమందికి మధ్యస్థంగా, కొంతమందికి ఇలా ఉంటుంది అనేసి అన్నారు. మరి ఏ ఏ రాశులకు మధ్యస్థంగా ఉంటుంది ఒకసారి తెలియచేయండి.
మధ్యస్థంగా ఉన్నటువంటి రాసులు వృశ్చిక, కుంభ, మీన, మేషరాశుల వారికి యావరేజ్గా మధ్యస్థంగా ఉంటాయి. అలాగే ఈ యొక్క టాప్ లెవెల్లో అబౌవ్ యావరేజ్గా ఉండేటటువంటి వృషభ, మిథున, తుల, కన్య రాశుల వారికి మంచి మేలు జరుగుతాయి వీటి వల్ల, ఈ మార్పుల వల్ల. ఇక టోటల్గా బ్యాడ్ చేసేటటువంటి ఏమిటంటే కర్కాటక, సింహ, ధనుస్సు అండ్ మకర రాశుల వారికి ఇవి జరుగుతాయి అన్నమాట.
గురువు గారు, మరి ఈ గ్రహాల మార్పు ప్రభావం వృచ్చిక రాశి వారిపైన ఎంతవరకు పడే అవకాశం ఉంది అనేసి అంటారు?
ఫిబ్రవరిలో నెలలో 2024 సంవత్సరంలో రవి, బుధ, శుక్రగ్రహాలు మెయిన్ మూడు గ్రహాలు మారుతున్నాయి. కాబట్టి ఈ మార్పుల వల్ల వృశ్చిక రాశిలో బ్రహ్మాండమైనటువంటి మార్పులను తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. మధ్యస్థంగా ఉన్నటువంటి ఈ యొక్క వృశ్చిక రాశి ఇంతవరకు మరి మూడవ ఇంట్లోకి మనకి శుక్రుడు రావడం జరుగుతుంది. అలాగే నాలుగవ ఇంట్లో రవి, బుధ, శని గ్రహాలు చేరతాయి. కాబట్టి మిగతా గ్రహాలు యథాతథంగా ఉన్నాయి. కాబట్టి ఈ గ్రహ కొత్తగా చేరినటువంటి ఈ రవి, బుధ, శుక్రగ్రహ సంచారాల వల్ల, ట్రాన్సిషన్ వల్ల అనేకమైనటువంటి మార్పులు ఈ వృశ్చిక రాశిలో వస్తాయి.
ఈ వృశ్చిక రాశి వాళ్ళ వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో యథాతథంగా ఉంటుంది. ఈ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వర్క్ లోడ్ ఎక్కువైనట్టుగా ఫీల్ అవుతారు వీళ్ళు. వాస్తవానికి వర్క్ లోడ్ కూడా ఎక్కువగా ఉంటుంది. అయితే ఇంతకుముందు ఎక్కువగా ఉన్నప్పటికీ అది బర్డెన్గా ఫీల్ కానటువంటి వాళ్ళు ఇప్పుడు బర్డెన్గా ఫీల్ అవుతారు. బట్ సాధారణంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు, బద్దకస్తులు కాదు కాబట్టి అటువంటి పనిని సాహసవంతంగా వీళ్ళు పూర్తి చేస్తారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు సెంట్రల్ అండ్ ప్రైవేట్ రంగాల్లో, స్టేట్ గవర్నమెంట్ రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళ టీఏలు, డిఏలు, అరియర్స్లు అన్నీ కూడా టైంకి వచ్చేస్తాయి. అండ్ ప్రైవేట్ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఇన్సెంటివ్స్, జీతాలు పెరగడము, వీటి విషయాల్లో ఏమి ఇబ్బందులు లేవు. ఇకపోతే శుక్రుడి యొక్క పొజిషన్ బాగుండలేదు కాబట్టి అత్తగారులతోనూ స్త్రీలతోనూ వీళ్ళకి విరోధాలు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. లాభకేతువు వల్ల చక్కగా ఫారిన్లో ఉన్నటువంటి రిలేషన్స్, ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా జరుగుతాయి. మరి ఆ విధంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అనేకమైనటువంటి విషయాలలో లాభాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి. షేర్స్, ఆ తర్వాత ఇదే వృశ్చిక రాశి వాళ్ళు షేరుల్లో అతి తక్కువ అమౌంట్ని ఇన్వెస్ట్ చేసి ఇలాంటి ప్లానెట్స్ కాంబినేషన్ అప్పుడు కొన్ని వేల రూపాయలు వాళ్ళు లాభాలు తీసినటువంటి సందర్భాలు ఉన్నాయి. అలాగే గోవాకి వెళ్ళి క్యాసినోలో 1000 రూపాయలతో వెళ్ళి 70,000 గెలుచుకొచ్చిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. కాబట్టి ఈ యొక్క పంచమ రాహువు వల్ల ఏమిటంటే విపరీతమైనటువంటి మొండితనము, ఎవరు చెప్పినా విననటువంటి పెంకితనము, వీటి వల్ల ఈ వృశ్చిక రాశి వాళ్ళు కాస్త ఇబ్బంది పడతారు. కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితులు, పిల్లల మొండితనంతో విసిగిపోవడం, ఆ తర్వాత కుటుంబం ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా మొండిగా వ్యవహరించడం, ఇలాంటి పరిస్థితులన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇంకా షష్టమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహం వల్ల శత్రువులు మిత్రులుగా మారడం, ఆ తర్వాత ఎప్పుడో తీసుకున్నటువంటి అప్పులు ఉంటాయి కదా, ఆ అప్పులన్నీ కూడా తీర్చేయడం ఈ వృశ్చిక రాశి వాళ్ళు. మరి వీళ్ళు ఇతరులకు ఇచ్చినటువంటి అప్పులు ఉంటాయి, అటువంటి వాళ్ళు వడ్డీలకు ఆశపడి పాపం అటువంటివన్నీ కూడా కొంత పర్సంటేజ్ రావడం జరుగుతుంది. ఇక ఇందులోనే కొంతమంది చిట్ ఫండ్స్ వ్యాపారము, తర్వాత బంగారం షాపులు, స్వీట్ షాపులు ఇలాంటి వ్యాపారాలు జరుగుతూ ఉంటారు. అటువంటి వ్యాపారాలలో అధికమైనటువంటి లాభాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాకపోతే కొంచెం జాగ్రత్తతో చేసుకోవాలి. ఇప్పుడు తాకట్లు బంగారం కానీ లేదా ఇళ్ల స్థలాల డాక్యుమెంట్స్ ఒరిజినల్స్ కానీ తీసుకొని తాకట్టు పెడితే ఈ వృశ్చిక రాశి వాళ్ళ అప్పులు ఎక్కడికి పోవన్నమాట.
ఇకపోతే వీళ్ళకి కొత్త కొత్త ఫ్రెండ్స్ ఎలా పరిచయం అయిపోతారంటే, ఇప్పుడు తీర్థయాత్రలకు వెళ్తారు, ఇప్పుడు కాశీ వెళ్తారు, అండ్ ఫారెన్ టూరిజం ప్లేసెస్ కాబట్టి ఫారినర్స్ అక్కడికి వస్తారు ఆటోమేటిక్గా. అక్కడికి ఎవరో పరిచయం అయితే ఈ వృశ్చిక రాశి అబ్బాయిలు అక్కడ పెళ్ళి కూడా అయిపోయిందనమాట అలాంటి వాళ్ళతో. అంత చక్కగా ఈ యొక్క కేతువు లాభాలు చేస్తున్నాడు. అలాగే కొంతకాలం మలేషియా అని, కొంతకాలం వేరే దేశాలకు వెళ్ళి డబ్బు సంపాదించాలి అని భంగపాటు పడిన వాళ్ళు, పాపం నిరాశలో నిస్పృహలో ఉన్నటువంటి వాళ్ళకి ఈ లాభకేతువు చక్కగా అమెరికా లాంటి అగ్రదేశాలకే పంపించడం జరుగుతుంది. ఏ విధంగా అయినా సరే ప్రమోషన్స్ అనేటటువంటివి ఉన్నాయన్నమాట. ఇకపోతే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్న వాళ్ళకి అంత పెద్ద ఎంకరేజ్మెంట్ ఉండదు, ఇంకా పికప్ అవ్వాల్సినటువంటి సందర్భం ఉంటుంది. అలాగే నాటకాలు, రచయితలు, డాక్యుమెంటరీ రైటర్స్ వీళ్ళ పరిస్థితి యావరేజ్గా ఉంటుంది. ఇక ప్లేడర్లు, ఆ తర్వాత చార్టెడ్ అకౌంటెంట్స్, కాస్ట్ అకౌంటెంట్స్, ఇలాంటి ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితి అనేటటువంటిది మూడు గ్రహాలు పెంచడం జరుగుతుంది. ఇకపోతే ఇనుము సంబంధమైనటువంటి వ్యాపారాలు, చిన్న మెషినరీ పెట్టుకొని వెల్డింగ్ షాపులు నడిపేటటువంటి వాళ్ళ దగ్గర నుంచి ఫౌండరీస్ ఇలాంటివన్నీ కూడా అక్కడి నుంచి వీళ్ళు పెద్ద ఇండస్ట్రీస్, టాటా స్టీల్స్ వరకు అంతవరకు నడిపేటటువంటి వృశ్చిక రాశి వాళ్ళు అనేకమైనటువంటి స్థితిగతులు ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళ యొక్క పరిస్థితి కూడా యావరేజ్గా ఉంటుంది. ఆ కోవలోకి వచ్చాడు కాబట్టి అనిల్ అంబానీ కొంచెం ఏదో మామూలుగా ఆయనదేదో వ్యాపారం అప్పుడే కూలిపోయినట్టు వీళ్ళేదో చూసి వాళ్ళ ఎంత అకౌంట్స్ చార్టెడ్ అకౌంటెంట్లలాగా చెప్తారనమాట. వీళ్ళు బెంచ్ కారులో తిరిగే అనిల్ అంబానీ బడ్జెట్ కారులో తిరుగుతున్నాడు. ఇవి టైటిల్స్ వీళ్ళు పెట్టేవి. ఏజ్ అంబానీ అతను బ్యాంకులు కొన్ని వేల కోట్ల లోన్లు మనం లోన్లు వాళ్ళకి ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడు లాస్ కారు, మనమే లాస్ అయ్యేది, పిచ్చి జనానికి తెలియదు. ఈ వృశ్చిక రాశి వాళ్ళు అవడం వల్ల అతను తాత్కాలికంగా లాస్ అవ్వడం అనేటటువంటిది కనబడుతుంది అన్నమాట. అది అక్కడ ఇనుము సంబంధించినటువంటి, కెమికల్ సంబంధించినటువంటి, రిలయన్స్ పెట్రోలియంకి సంబంధించినటువంటి ఇండస్ట్రీస్ చేశారు కాబట్టి ఇప్పుడు అతని పేరు మీద బాగుండలేదు కాబట్టి ఈ విధంగా జరగడంతో ఉందన్నమాట. ఈ విధంగా అనేకమైనటువంటి వృశ్చిక రాశి వాళ్ళకి ఉంటుంది. ఇకపోతే స్టూడెంట్స్ దగ్గరికి వచ్చేసరికి మనము ఆరవ ఇంట్లో ఉన్నటువంటి ఈ యొక్క గురుడు చాలా కష్టపడేలా చదవాలి. నాలుగో ఇంట్లో ఉన్నటువంటి బుధుడు చాలా ఎక్కువ కష్టపడి చదవాలి.
అలా చదవకుండా చక్కగా అమావాస్య వచ్చినప్పుడేమో చిలుకూరు టెంపుల్కో లేకపోతే అలంపురం జోగులాంబ టెంపుల్కి వెళ్ళాం, పౌర్ణమి వచ్చినప్పుడు గాణగాపురం దత్తాత్రేయ టెంపుల్కి వెళ్తాం అని స్టూడెంట్స్ని లాక్కెళ్ళిపోయేటటువంటి ఆధ్యాత్మిక మాఫియా బ్యాచ్లు కూడా ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళకి ఎలాగో ఉద్యోగాలు రావు, వీళ్ళు మూఢనమ్మకాలతో ఉంటారు, మాకు చేతబడి జరిగింది అని. ఈ పంతుళ్ళకి ఎలాగో కావాలి ఆ డబ్బులు, మేము హోమాలు చేస్తున్నాం అమావాస్య రోజున లేకపోతే పౌర్ణమి రోజున అని వీళ్ళు ఆకర్షిస్తారు. వాళ్ళ బిజినెస్ వాళ్ళదనుకోండి. ఈ స్టూడెంట్స్ వీళ్ళు పుస్తకాలు తీసి చదవకుండా టెంపుల్స్ ప్రదక్షిణాలకి వెళ్ళి మార్కులు ఖచ్చితంగా నిర్మోహమాటంగా ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయన్నమాట. కాబట్టి they have to concentrate more. పుస్తకాలు తీసి చదవాలా, హార్డ్ వర్క్ చేయాలా, అండ్ మెమరీ పవర్ సంబంధించినటువంటి బుధుడిని జాగృతం చేసుకోవాలా. He has to memorize the things perfectly and many number of times అతను చదవాలా. ఈ విధంగా చదివినప్పుడు అతను స్టూడెంట్ పాస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. లేకపోతే కిరాణా వ్యాపారాలు, తర్వాత ఈ యొక్క ధాన్యాలు, విత్తనాలు, ఇక ఈ హోటల్ ఇండస్ట్రీ, తర్వాత ఫుడ్ ఇండస్ట్రీ, ఇవన్నీ కూడా పెద్ద లాభాల్లోకి ఆర్జించడానికి అవకాశాలు తక్కువ అన్నమాట. కాబట్టి ఈ విధంగా మనకి ఈ వృశ్చిక రాశి వారికి అన్ని విధాలుగా కూడా బాగుంది. కాకపోతే కుటుంబంలో కొంచెం సపోర్ట్ అనేటటువంటిది తక్కువగా దొరుకుతుంది.
మరి మహిళలకు ఎలా ఉందంటారు?
మహిళల దగ్గరికి వచ్చేసరికి మహిళల పరిస్థితి కూడా యావరేజ్గా ఉంది అని మనం చెప్పుకోవాలి. పాపం వీళ్ళు నిత్య ఉత్సాహంగా ఉంటారు, చాలా ధైర్యవంతులుగా చలాకీతనంగా ఉంటారు. కానీ తాటేకు చప్పుడు టపక్మని పడితే అమ్మో ఏదో అయిందని చెప్పేసి కుందేళ్ళు పారిపోయినట్టు పారిపోతారనమాట. చిన్న ప్రాబ్లం అనగానే జంప్, మేము జంప్ అండి, మేము ఎస్కేప్ అయిపోతాం, చిన్న తేడాగా కనబడినా మేము జంప్ అయిపోతాం అంటారు వీళ్ళు వృశ్చిక రాశి వాళ్ళు. జంప్ అయిపోయి మళ్ళీ ఇంకో గొంతులో పడిపోతారనమాట. కాబట్టి ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఏం చేయాలంటే చక్కగా ఈ మహిళలు మమ్మల్ని అర్థం చేసుకోవట్లేదండి భర్తలు అనేటటువంటి వాళ్ళు డిసాటిస్ఫాక్షన్లో ఉంటారు. ఆ నిరాశను పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. వీళ్ళు మా అత్తగారులు మా మామగారులు మమ్మల్ని గుర్తించట్లేదు అంటారు. ఈ ప్లానెట్స్ కాంబినేషన్ వల్ల అత్తగారులకి వీళ్ళకి గొడవలు ఎక్కువైపోతాయి, ఆడపడుచులు వీళ్ళు కొట్టేసుకుంటారు. కాబట్టి ఈ కొట్లాట్లు ఇవి రాకుండా ఉన్నారంటే అనవసరమైనటువంటి వితండవాదాలు చేసుకోకుండా, అండ్ సమాన దృష్ట్యా మా అమ్మైనా ఒకటే వీళ్ళైనా ఒకటే, వీళ్ళ మెంటాలిటీ ఇంతే కదా, దరిద్రగొట్టు మెంటాలిటీ అనుకోండి అత్త ఆడపడుచులది భర్త దీను ఏం చేయగలుగుతారు? రెండే రెండు ఆప్షన్స్ ఉంటే డైవర్స్ ఇచ్చి పడేసేయడం, లేకపోతే నోరు మూసుకొని మన టాలెంట్స్ని చంపుకొని పిచ్చోళ్ళ కింద లొంగి ఉండడం. కాబట్టి the option is in their hands. కానీ అర్థం చేసుకోవడం అనేది ఉండదన్నమాట అత్తగారులు, ఇంకా గొడవలు జరుగుతాయి. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారి యొక్క మహిళలు ఉద్యోగాల్లో ట్రాన్స్ఫర్స్ కోసం తిరుగుతూ ఉంటారు. ఏమంటే మేము ఉద్యోగం వేరే చోట చేస్తున్నాం, ఇల్లు వేరే చోట ఉందండి అని. మరి ప్రమోషన్స్ కోసం కూడా వెయిట్ చేసేటటువంటి వాళ్ళు ఉంటారు. ఇంకా ప్రమోషన్స్ రావు. ప్రమోషన్స్ రాకపోగా వీళ్ళకి వేరే చోట్ల ట్రాన్స్ఫర్ అనేటటువంటివి జరుగుతాయి. ఆ జరిగినప్పుడు వీళ్ళకి రిలీఫ్ అనేటటువంటిది రాదు. అది డైరెక్ట్ వీళ్ళ ఊరికో వీళ్ళ ఇంటి ఇల్లున్న చోటకు వచ్చేస్తే ఏ ప్రాబ్లం ఉండకపోను. అటు ఇటు కాకుండా కొంచెం దగ్గరికి వస్తుంది అనమాట. అంటే హైదరాబాదు విజయవాడ అంటే అటు హైదరాబాద్ అన్నా వచ్చేయాలా, లేకపోతే ఇటు విజయవాడ అన్నా వచ్చేయాలా. భారతీయ ఏదో సినిమాలో, వెంకటేష్ సినిమాలో, మల్లీశ్వరి సినిమాలోనో ఎందులోనో ఆ అమ్మాయికి, వాళ్ళ వదినకి, వెంకటేష్ వాళ్ళ వదినకి, ఆ బ్యాంక్ మేనేజర్కి ట్రాన్స్ఫర్, భర్త ఒక చోట హైదరాబాద్లో ఉంటే భార్యకి వైజాగ్ ట్రాన్స్ఫర్ అవుద్ది. భార్య వైజాగ్కి ట్రాన్స్ఫర్, భార్యకి హైదరాబాద్ కష్టపడి ట్రాన్స్ఫర్ చేయించుకుంటే ఈ లోపల భర్త ఊపుకుంటూ సూట్ కేసు ఊపుకుంటూ నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయిందని వస్తాడు. ఆ విధంగా ఉంటుందన్నమాట ఈ వృశ్చిక రాశి వాళ్ళకి. కాబట్టి ట్రాన్స్ఫర్స్ విషయంలో వీళ్ళకి అనుకూలమైన చోటకి జరగదు. కాబట్టి అలా సాటిస్ఫై అవుతూ జాగ్రత్తగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఇలా చేసుకోవడం. ఈ గ్రహ సంపుటి అనేటటువంటిది ఈ విధంగా ఇస్తుంది. టోటల్ బ్యాడ్ కాదు, టోటల్ గుడ్ కాదు.
మరి ఈ రాశి వారు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటారు?
రాహు జపం చేసుకోవాలా, రాహు స్తోత్రాలు చదువుకోవాలా, రాహు కిలోంపావు మినువుల్ని, ఆవుపేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోవాలి. అలాగే బెజవాడ కనకదుర్గమ్మ యొక్క పాదపద్మాలకు కుంకుమార్చన చేసుకోవాలా ఇప్పుడు శనివారం నాడు. ఈ యొక్క గురుడికి సంబంధించి దక్షిణామూర్తికి కానీ, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి కానీ, ఇలా మన దత్తాత్రేయుడి కానీ, ఇలా ఏదో ఒక గురుస్థానంలో సాయిబాబా కానీ, ఇలా ఎవరైతే ఉన్నారో అటువంటి గురుస్థానంలో ఉన్నటువంటి వాళ్ళకి పారాయణ చేసుకోవడం, శ్రీ గురు చరిత్ర లేదా ఆ గురుక్షేత్రాలకు వెళ్ళడం, ఆ డిసిప్లిన్ అనేటటువంటిది మనం నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన రాహువుని కంట్రోల్ చేస్తాడు గురువు. చేసి తనని కంట్రోల్ చేయడమే కాకుండా ఆయన్ని he places him in ఆర్డర్లో పెడతాడనమాట. పెట్టి తద్వారా రాహువు నుంచి వచ్చేటటువంటి దుష్ఫలితాలను కంట్రోల్ చేసి శుభ ఫలితాలను పంపజేసేటటువంటి ఏకైక శక్తి ఉన్నటువంటి గ్రహం ఈ గురుగ్రహం. కాబట్టి దానికి పూజ చేసుకోవాలి.
అలాగే గురువుగారు, గ్రహాల మార్పు ప్రభావం ఫలితం మరి వృచ్చిక రాశి వారిపైన ఎంతవరకు ఉంటుంది, అలాగే వీరు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటి అనేసి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలమ్మా.